2024 నవంబర్ 27. ఈరోజు వాగ్దానం: యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. కీర్తనలు 94:18. దేవుడు ఈరోజు మనకిస్తున్న ఈ వాగ్దానము మనందరి జీవితాలలో నెరవేర్చునుగాక. నీవు ఏ శోధనలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో దేవుడు ఎరిగి ఆయన నీతో తేటగా ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ బలహీనతల నుంచి ఆయన నిన్ను తన కృపచేత విడిపిస్తున్నాడు. నీ యొక్క శోధన నుంచి, నీ యొక్క ప్రతికూల పరిస్థితుల నుంచి దేవుడు తన కృపచేత నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా తిమోతితో యేసుక్రీస్తునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని చెప్పినట్లు ఈరోజు యేసుక్రీస్తు యొక్క కృపచేత నీవు, నీ పిల్లలు, నీ కుటుంబము బలపరచబడునుగాక. ఆమేన్.